ఇక కాంగ్రెస్ తెచ్చిన కరువు కాలం తెచ్చిన కరువు కాదని చెప్పేసి నిన్న కేటీఆర్ గారు మాట్లాడారు. కరెంటు కష్టాలు, ఎరువుల గోస, తాగునీటికి తండ్లాట. సీఎం రేవంత్కు ప్రభుత్వాన్ని నడపడం చేతనైతే లేదు. మనం ప్రశ్నించకపోతే ప్రజల్ని ఐదేళ్లు మోసం చేస్తారు. పార్లమెంట్లో ప్రశ్నించే గొంతుకగా బీఆర్ఎస్ గెలవాలి. పన్నెండున జరిగే బీఆర్ఎస్ కదలబేరిని విజయవంతం చేయాలి. తెలంగాణ గలం బలం కేసీఆరే, కార్యకర్తలతో కేటీఆర్. రేవంత్ చిత్తశుద్ధి ఉంటే వెంటనే మేడిగడ్డను రిపేర్ చేసి పంటలకు నీళ్ళివ్వాలి. డిసెంబర్ మూడున కేసీఆర్ సీఎం అయ్యుంటే దేశంలోని కాంట్రాక్టర్లందరితో మాట్లాడి మేడిగడ్డను బాగు చేయించి ఉమ్మడి జిల్లాలోని పదమూడు మండలాలకు సాగు తాగునీరు అందించేవారు. ఎవరు? కేటీఆర్ అన్న మాట. ఈ కరెంటు వచ్చిన కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కానించి కరెంటు కష్టాలు, ఎరువుల గోస, తాగునీటి సమస్య, సాగునీటికి సమస్య, అన్ని సమస్యలే. నిజంగానే అన్నట్టు ఒకవేళ ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఉంటే ఆ కూలిన రిపేర్ని పాటు బాగు చేయించేటోళ్ళు, ఈ మూడు నెలలు బాగు చేసేటోళ్ళు. తర్వాత ఏం జరిగిందని ఎంక్వైరీ చేసి ఆ దానికి సంబంధించిన వాళ్ళ పై చర్యలు తీసుకుంటారు,
లాభం నష్టము కూర్చుకొని ప్రజలకు ఫస్ట్ నీళ్ళు అందించే ప్రయత్నం చేస్తారు.
ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఇట్లా శవాలపైన పేలాలు ఏరుకున్నట్టు ఉన్నదాన్ని గూలగొడుతందుకు ప్రయత్నం మాత్రం చేయకపో. అది మీ ప్రభుత్వం కట్టి ఉన్నా కానీ కేసీఆర్ గిట్ల చేసు ప్రజల బాగు కోసం, ప్రజలు ఎట్టనమని వదిలిపెట్టేవాళ్ళు కాదు. నిజమే అనిపిస్తుంది. పార్లమెంట్లో ప్రశ్నించే గొంతుగా బీఆర్ఎస్ గెలవాలి. ఎందుకంటే ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ గెలవకపోతే ఇక ఓరు అడిగేటోళ్ళు ఉండరు. కాంగ్రెస్లో ఎంతసేపు ఉన్నా మాకు కావాల్సి మేము చూసుకుంటాం అంటారు. బీజేపీ బహిష్కరణ.
ఎక్కువ మాట్లాడితే బహిష్కరణ,
ఇక బీజేపీ వాళ్ళు అంటే ఎప్పుడు చూసినా మౌనమే ఉంటుంది, మౌన ముద్ర. వీళ్ళని అప్పుడో ఇప్పుడో అప్పుడో ఇప్పుడు పోతుంటే ఇక సైలెంట్ అండి.
వాళ్ళకి సంబంధం లేదు ఇటు.
ఇక ఆ కేంద్ర మంత్రి, ఈ రాష్ట్రానికి కేంద్ర మంత్రి ఉన్నా కానీ ఆయన సైలెంట్ ఆ పరిస్థితి. నిజంగానే ఈ తెలంగాణ ప్రజల, ఈ తెలంగాణ రాష్ట్ర గొంతు వినపడాలంటే ఈ బలంగా ఎవరైతే గొంతు వినిపిస్తారో వాళ్ళనే గెలిపించాలి, గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే మనం చాలామంది రైతులు బాధపడుతున్నారు, ఏమని ఈ రాష్ట్రం ఆగమైపోయింది, ఏదో నమ్మి వేస్తే ఏదో జరిగిపోయిందని చెప్పి బాధపడుతున్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో ఆ బాధ లేకుండా ఉండాలంటే మీరు నిజంగా ఎవరైతే ఈ తెలంగాణ సమాజం సంబంధించి గొంతు వినిపిస్తారో, పార్లమెంట్లో మన బలం బలంగా మన గొంతు వినిపిస్తారో వాళ్ళనే ఎన్నుకోవాలి. ఆ పార్టీలతో పక్క పెట్టండి. నిజంగా తెలంగాణ గొంతు వినిపించే వాళ్ళనే ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే మళ్ళీ ఇంకా అధ్వాన పరిస్థితులు వస్తాయి. ఉన్నది పోద్ది, అది దాచుకుంది కూడా పోయినట్టు పరిస్థితులు అయిపోతాయి. గురువుతో పాటే శిష్యుడు. పార్లమెంట్ ఎన్నికలయ్యాక బీజేపీలోకి రేవంత్.
అమిత్ షాకు హామీ ఇచ్చిన చంద్రబాబు, బీజేపీతో రేవంత్ మాట ముచ్చట అయిపోయాయి. మున్సిపాలిటీ అవిశ్వాసాల్లో బీజేపీ కాంగ్రెస్ మిలాఖత్. ప్రభుత్వ ప్రకటనలో బట్టి ఫోటో ఎగిరిపోయింది. మున్ముందు అమిత్ షా బాబు ఫోటోలు వస్తాయి. తెలంగాణ దాచి దాచి దయ్యాల పాలైనట్టయింది.
దయ్యాల పాలైన మీడియాలో
మీడియాతో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్.
బాలకృష్ణ
ఇగో బట్టి ఫోటో ఎగిరిపోయింది. రేవంత్ పత్రికల్లో ఇచ్చే అధికారిక ప్రకటనలో కూడా మార్పు వచ్చిందని సుమన్ అన్నారు. ఉప ముఖ్యమంత్రి బట్టి ఫోటో ఇప్పటికే అదృశ్యమైందని చెప్పారు. మొదట్లో బట్టి ఫోటో వేశారని, ఆ తర్వాత ఆయన ఫోటో ఇందిరమ్మ ఫోటోతో కూడా తీసివేశారని వివరించారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ ప్రకటనలో అమిత్ షా, చంద్రబాబు ఫోటోలు ఉంటాయని ఎద్దేవా చేశారు.
ఉంటారని ఇద్దరు చేశారు.
ఎద్దేవా చేయడం ఏం కాదు సార్, నిజమే అనిపిస్తుంది. చంద్రబాబుతో సీక్రెట్ మీటింగ్, మోడీ పెద్దన్న, అమిత్ షా చిన్నన్న, గురువుకు మించిన శిష్యుడు, ఇవన్నీ చూస్తే ఒకరి మాట కాదు ఇది. అక్కడ బీజేపీ వాళ్ళు చెప్తుర్రు, ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు చెప్తుర్రు, అటు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఒకరిద్దరు చెప్తున్న మాట కూడా ఒకటే. పార్లమెంట్ ఎన్నికల తర్వాత అసలు మనం ఈ అధికారంలో ఉంటామా పోతామా అంటే కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే బీజేపీ పోయే అవకాశం ఉంది, గుంపు మేస్త్రి గుంపు అంతా వేసుకుని పోయారని చెప్పేసి ఒక పెద్ద చర్చ జరుగుతుంది.
ఆయన రెండు పడవల మీద కాలు పెట్టి నిలబడ్డాడు ఇట్లా, ఎటు ఛాన్స్ ఉంటే అటు. ఈ పడవ ఇక ఆయనకు అనుకూలం.
అంటే ఏ రకంగా ఛాన్సు,
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు దీని మీద దాని మీద కాలు పెట్టి కూర్చుండు, ఎటైనా పోవచ్చు.
ఏటైనా పోవచ్చు అంటావు, గొడవ పిల్లకి ఊగుడు, ఎటైనా పోవచ్చు. సో ఇప్పుడు అందరు ఇలా కూడా
ఇప్పుడు ఈ పడవ మునిగింది అనుకో, ఈ పడవలో జంప్ అవుతాడు, ఈ పడవ మునిగింది అనుకో ఇలా జంప్ అవుతాడు, Safe జోన్లో ఉంటాడు.
so safe safe game. ఎవరు ఎటైనా పోని, ఆ పార్టీ ఎటైనా పోని, ఎటైనా మురుగని, కానీ మనం మాత్రం ఒడ్డున ఉండాలి.
ఇక అంతే.
ఈ ఈ టైప్ ఆఫ్ ఇది ఒక్కరు చెప్పిన మాట కాదు, ఆ బీజేపీలో స్వయంగా చెప్తున్నారు. ఏమని గతంలో చెప్పారుగా, అరవింద్ చెప్పిండు, కే లక్ష్మణ్ సీనియర్ నేతలు, కే లక్ష్మణ్ అంటే సీనియర్ నేత, ఆయన కూడా అదే మాట. పార్లమెంట్ ఎన్నికల వరకే డెడ్ లైన్ కాంగ్రెస్ వాళ్ళకి.
అయితే మీకు ఇంకో విషయం తెలుస్తలేదు, వాళ్ళందరూ చెప్పుడు ఒక ఎత్తు అయితే రేవంత్ రెడ్డి చెప్తుండు నా పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు అని.
ఏమని అంతేనా?
అరే జై తెలంగాణ ఎందుకనంటే ఇలాగా
అచ్చా అచ్చా, సింటమ్స్ అన్ని ఇస్తున్నాడు,
ఒక ఒక భయం అనేది పుట్టుకొస్తుందా, ఇంది నా పరిస్థితి అనేది డైనమోలో ఉండి ఇప్పుడు కాక
క్రియేట్ అయిపోయింది. ఈ ఈ మొన్నటిదాకా బట్టి గారు ఫోటో వేసిండు, డిప్యూటీ సీఎం బట్టి ఫోటో మొదటికి వెళ్ళి వేసుకొచ్చారు. ఈ మూడు నాలుగు రోజులకే తీసి పడేసారు.
అంతేగా.
ఈ తీసి పడేసి మళ్ళీ తొందరలో ఫోటో పెట్టాల్సి వస్తే అది అమిత్ షా చంద్రబాబు ఫోటో పెడతాడు.
ఇప్పుడు పెడతారు మళ్ళా. లే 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 ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, నోటిఫికేషన్ రాగానే స్టార్ట్ చేస్తారు, ఫోటో పెడతారు.
మళ్ళీ బట్టి ఫోటో పెడతారంటావు. ఎందుకని?
ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఇప్పుడు దళితుల కొంచెం బట్టి గారికి కాంగ్రెస్ పార్టీలో గౌరవం ఉంటుంది, కొంచెం ఫాలోవర్స్ ఉంటారు ఆయనకి.
ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఈ దళితుల ఓట్లు రాబట్టాలంటే ఉండదు.
అంటే రేవంత్ రెడ్డికి ఉండే ఫాలోయింగ్ వేరు, బట్టి గారికి ఉండే ఫాలోయింగ్ వేరు.
అవును.
ఆయనకు ఒక ఒక డిఫరెంట్ క్యాండిడేట్లు ఉన్నారు, ఆయన ఆయన అభిమానించే వాళ్ళు ఉన్నారు. అసలు నిజంగా కూడా చెప్పాలంటే మొన్న ఎలక్షన్లో కూడా కొంతవరకు బట్టి గారికి అంటే వాళ్ళు అనుకున్న ఆలోచనలు కూడా ఏంటంటే ఈసారి కాంగ్రెస్ పార్టీ ఒక దళితులు ముఖ్యమంత్రి చేద్దామనే ఆలోచనని పబ్లిక్ ఇష్యూ చేశారు. అప్పుడు ఏమనుకుంటారంటే రెండు ఫోటోలు వేసేసరికి బట్టికే అవకాశం ఉందేమో, బట్టికే ముఖ్యమంత్రి ఇస్తారేమో అనే ఉద్దేశంతో దళితులు కూడా ఎక్కువ శాతం కాంగ్రెస్ కోటు వేయడం జరిగింది. సో అట్లా బతికి బసాంచి గడ్డెక్కిండు కాక.
ఇప్పుడు ఏమైంది, గడ్డెక్కినాక వాళ్ళ కథ తెలుసుగా, ఇక గెలిచేదాకా ఒక ఎత్తు, గెలిచిన తర్వాత ఇంకో ఎత్తు, వాళ్ళది అట్లుంటుంది.
అవు అట్లా
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఏం చేస్తారంటే మళ్ళా అదే మా అన్న పెద్ద మనిషి తాళం ఆనకానే ఉందని చెప్పేసి మళ్ళీ ఫోటో వేస్తాడు. తాళం చేయి ఈయనకానే ఉంటుంది తాళం, కానీ పది మందిలో పదిలో మాత్రం ఆయన ఏం చేస్తాడు, ఏ నేను ఆ రోజు చెప్పినా కానీ బట్టి కానీ ఉంది తాళం చేయను అని అంటాడు, కానీ తాళం ఈయనకానే ఉంటుంది.
పేరు పేరు చెప్తారు, భద్రమా ఆయన చేస్తారు. రేపు ఎంత జరిగినా ఆయన మీద పెట్టవచ్చు.
ఏం ఏమనుకుంటాడు, ఇంత పని చేసిన ఎవరో అని ఆయన అనుకుంటాడు. మన వాళ్ళకి ఏముంటుంది, ఏం మాట్లాడనీకి ఉండదు.
ఉండదు.
ఇక వాళ్ళు చేసేది కూడా అట్నే ఉంటుంది. రేపు పార్లమెంట్ ఎలక్షన్లో ఫోటో వేస్తాడు, మళ్ళీ అది అయిపోవాలని తీసేస్తాడు, కథం.
తీసేసి ఈయన ఫోటో పెడతారంట ఇప్పుడు మన.
ఇక ఇక మళ్ళీ ఇక ఇక వాని ఇష్టం, ఆయన ఇష్టం, ఎవ్వరు ఫోటో అయినా పెట్టుకుంటాడు, ఆయనకు నచ్చిన ఫోటో పెట్టుకుంటాడు. కానీ ఇక తర్వాత ఐదేళ్ళ దాకా ఆ భట్టి విక్రమార్క అయితేంది, ఆ పక్క బట్టి ఉన్న ప్రభాకర్ అయితే ఎవరన్నా కానీ ఉత్తదే ఓం నమః శివాయ.
సో ఇది పార్టీ మారే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి బాగా ప్రచారం జరుగుతుంది పార్లమెంట్ ఎన్నికల తర్వాత. మరి ఎంతవరకు అయితే కూడా చూడాలి మనం.
వస్తుంది. ఇది ఎందుకు వస్తుంది నాకు అర్థమవుతలేదు.
అది పెట్టేసి ఆర్టీసీ ఉద్యోగులకు ఇరవై శాతం ఫిట్మెంట్ ఇలా అనుకున్నాం కదా, పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ మంత్రి చెప్పిండు. ఈ సంవత్సరం నుంచి, ఈ ఏడాది ఏప్రిల్ నుంచి అమల్లోకి తీసుకొచ్చి ఫిట్మెంట్ ప్రకటించారు.